హలో అండి, I'm Manu, Ayurveda and family coach. చాలామంది నాకు వచ్చే పేషెంట్స్ కానీ, కొంతమంది వీడియోస్ చూసిన వాళ్ళు కానీ, వాళ్ళు అడుగుతున్న క్వశ్చన్ ఏంటి అంటే, హెయిర్ లాస్ ఎందుకు ఎక్కువగా అవుతుంది మేడం, మాకు చిన్నతనంలో లేదు హెయిర్ అనేది ఎక్కువగా ఊడిపోవడం, బట్ ఇప్పుడు ఎందుకు సర్టెన్ ఒక 15 to 20 years దాటిన తర్వాత నుంచి ఎందుకు మాకు హెయిర్ లాస్ అవుతుంది, రీజన్ ఏంటి, దీన్ని న్యాచురల్గా మేము మళ్ళీ దీన్ని తెచ్చుకోగలమా అని కొంతమంది అడుగున్నారు. అండ్ కొంతమంది వైట్ హెయిర్ చిన్న ఏజ్లోనే వస్తుంది, ఇది మాకు హెరిడిటీగా వస్తుందా, లేదు అంటే మాకేమన్నా డెఫిషియన్సీస్ ఉండడం వల్ల బాడీలో ఇలా ఉంటుందా అని చెప్పి కొంతమంది అడుగున్నారు. సో దీనికి రీజన్స్ అయితే చాలా ఉన్నాయండి. ఫస్ట్ మనం హెయిర్ లాస్ గురించి మాట్లాడుకుంటే, సో హెవీ స్ట్రెస్ ఉన్న వాళ్ళలో హెయిర్ లాస్ మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. Minimum 6 to 8 to 9 hours sleep లేకుండా ఉన్న వాళ్ళల్లో మనము ఈ హెయిర్ లాస్ ఎక్కువగా చూస్తూ ఉంటాము. అండ్ బాడీలో వీళ్ళకి బ్లడ్ పర్సంటేజ్ తక్కువగా ఉన్న వాళ్ళలో కూడా హెయిర్ లాస్ చూస్తూ ఉంటాము. And B12 and D deficiencies ఎక్కువగా ఉన్న వాళ్ళలో కూడా మనం హెయిర్ లాస్ చూస్తూ ఉంటాము. అండ్ దానితో పాటు ఎవరైతే ఆడవాళ్ళు చూసుకుంటే హార్మోన్స్ అనేవి ఇంబ్యాలెన్స్ అయి ఉంటాయో, అంటే PCOD, PCOS, thyroid, irregular periods, ఈ సమస్యలు ఎక్కువగా చూస్తూ ఉంటున్నాం మనం. ప్రతి ఒక్క మహిళలో ఈ 4-5 సమస్యల్లో ఏదో ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా హార్మోన్స్ ప్రాబ్లం వల్ల వచ్చే ఇష్యూస్ లేడీస్లో. ఈ ప్రాబ్లమ్స్ ఉన్న ఆడవారిలో కూడా మనం హెయిర్ లాస్ అనేది ఎక్కువగా చూస్తూ ఉన్నాము. అండ్ ఇంకొకటి వచ్చేసి బయట ఆయిలీ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ తినే వాళ్ళలో కూడా హెయిర్ లాస్ ఎక్కువగా చూస్తూ ఉన్నాము. అండ్ క్యాన్సర్ ఉన్న వాళ్ళలో కూడా మనం హెయిర్ లాస్ చూస్తూ ఉన్నాము. అండ్ STD infections ఉన్న వారిలో కూడా హెయిర్ లాస్ అనేది చూస్తున్నాము. STD అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్. సో ఈ హెయిర్ లాస్ అనేది ఇప్పుడు నేను చెప్పిన ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వారిలో హెయిర్ లాస్ ఎక్కువగా చూస్తున్నాము. మగవారిలో చూసుకుంటే సేమ్ మగవారిలో కూడా హై టెస్టోస్టిరాన్ ఉన్న వారిలో కూడా హెయిర్ లాస్ ఎక్కువగా చూస్తున్నాము. ఓవర్ స్ట్రెస్ ఉన్న వాళ్ళు, లేదు అంటే పై పొజిషన్లో ఉన్న వాళ్ళకు కూడా హెయిర్ లాస్ ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా స్ట్రెస్ ఉండడం, టీమ్ లీడ్స్ అని, మేనేజర్స్ అని, అదర్ పొజిషన్ డైరెక్టర్స్ అని. సో వీళ్ళల్లో కూడా ఏంటంటే హెవీ స్ట్రెస్ ఉండడం వల్ల వీళ్ళు ఎక్కువగా బిజినెస్ త్రూ ఐడియాస్ అని, బిజినెస్ త్రూ స్ట్రెస్ ఎక్కువగా ఉండి ప్రాపర్ ఫుడ్ కరెక్ట్గా లేకపోవడం, ఫుడ్ కరెక్ట్గా ఉన్నా కూడా గుడ్ స్లీప్ లేకపోవడం. So these are the main reasons hair loss అవ్వడానికి. సో అయితే మరి దీన్ని మనం ఎలా కరెక్ట్ చేసుకోవాలి అనని కొంతమంది అడుగున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం హెయిర్ని ఎప్పటికప్పుడు మనకి స్ట్రెస్ అంటే ఎక్కువగా ఆలోచించడం. సో మనకి బ్రెయిన్ బాగా హీట్ ఎక్కిపోతుంటుంది. సో ఎప్పుడైతే మన మన స్కాల్ప్ని మనం ఎప్పటికప్పుడు చల్లబరుస్తూ క్లీన్ చేసుకుంటూ ఉండాలి. సో దానికి మనం ఒక మంచి ఆయిల్ అనేది మనం మసాజ్లా కానీ హెయిర్ ఆయిల్లా కానీ దీన్ని చాలా రకాలుగా మనం వాడుకోవచ్చు. సో లైక్ that ఈ ఆయిల్ని కనుక మీరు అప్లై చేసుకుంటే మీకు బ్లాక్ హెయిర్ అనేది తొందరగా వైట్ హెయిర్గా కాకుండా బ్లాక్గా ఉండడానికి యూజ్ అవుతుంది. హెయిర్ లాస్ తగ్గడానికి ఉపయోగపడుతుంది. అంటే జుట్టు ఊడిపోకుండా ఈ ఆయిల్ అనేది మనకి ఉపయోగపడుతుంది. అండ్ స్ట్రెస్ తగ్గుతుంది. అండ్ గుడ్ స్లీప్ కూడా ఈ ఆయిల్ యూజ్ అవుతుంది. అండ్ దానితో పాటు వీళ్ళకి మెలనిన్ అనేది ఇంక్రీజ్ అవ్వడానికి, రిలీజ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. అండ్ దానితో పాటు కొంతమందికి ఎప్పుడు చూసినా కూడా లైక్ హెయిర్ అనేది కట్ కట్ అయిపోయినట్టుగా ఉంటుంది. సో ఆ హెయిర్ మధ్యలోనే బ్రేక్ అవ్వడం ఆగిపోతుంది. కొంతమందికి వీక్ హెయిర్ అనేది అంటే మన స్కాల్ప్లో వచ్చేసి హెయిర్ అనేది ఉంటుంది కదా, ఆ హెయిర్కి సరైన పోషణ లేనప్పుడు సో అది ఎక్కువగా ఊడిపోతూ ఉంటుంది. లేదు అంటే ఊడిపోకుండా అది జీవం లేని దానిలాగా ఉండిపోతుంది అలాగా హెయిర్లో. సో దాన్ని వీక్ హెయిర్ అని అంటారు. సో ఈ వీక్ హెయిర్ని ఎప్పటికప్పుడు మనం రిమూవ్ చేసుకొని ఉన్న హెయిర్ రూట్ దగ్గర నుంచి స్ట్రాంగ్గా రావడానికి మనకి ఈ లీఫ్ అనేది యూజ్ అవుతుంది. సో అదేంటి అని అంటే, సో ఆ లీవ్స్ ఏంటి, ఆ ఆకులు ఏంటి అని మనం మాట్లాడుకుంటే భృంగరాజ లీవ్స్. అంటే ఈ భృంగరాజ తైలం అనని మనం చాలా వీడియోస్లో కూడా చూసున్నాము. దీనికి చాలా మార్కెటింగ్ కూడా ఉండింది. సో ఈ భృంగరాజ ఆకులు అంటే ఏమీ కాదండి, గుంటగరడాకు, గుంటగలగరాకు అనని అంటారు. ఇది మనకి విలేజెస్లో చూసుకుంటే మనం పంటలు వేస్తాం కదా, సో ఆ గట్టుల మీద దొరుకుతుంది. అండ్ వరి పొలంలో కూడా మనకి బాగా దొరుకుతుంది. బీడు భూముల్లో, మెట్ట ప్రాంతంలో కూడా మనకి గుంటగలగరాకు, ఈ భృంగరాజ లీవ్స్ అనేది బాగా దొరుకుతాయి. సో అయితే ఈ భృంగరాజ లీవ్స్లో విటమిన్ ఏ బాగా ఉండడం వల్ల ఏమవుతుంది అంటే మన హెయిర్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. అండ్ దానితో పాటు ఇది మన ఏదైతే హెయిర్ వెంట్రుక ఉంటుందో ఈ వెంట్రుక చిట్లిపోవడం కంట్రోల్ చేస్తుంది. అండ్ హెయిర్ అనేది ఎక్కువగా వైట్గా కాకుండా ఇది మనకి యూజ్ అవుతుంది. సో ఎవరైతే ఈ హెయిర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, ఈ హెయిర్ లాస్ ప్రాబ్లం ఉండి ఎక్కువగా భయపడుతూ ఉంటారో, సో అటువంటి వాళ్ళు చక్కగా న్యాచురల్గా ఉన్న కోకోనట్ ఆయిల్ తెచ్చేసుకొని దాంట్లో ఈ భృంగరాజ లీవ్స్ వేసేసుకొని ఒక స్పూన్ మెంతులు కూడా వేసేసుకొని బాగా మరిగించేసి హెయిర్కి కనుక అప్లై చేసుకున్నట్లయితే మంచిగా హెయిర్ ఉంటుంది. మీకు ఏవైతే హెయిర్ లాస్ ఉన్నా, వైట్ హెయిర్ ఉన్నా ఇవన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. అండ్ హెయిర్ కూడా ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది. దానితో పాటు మీకు కొంతమందికి బాగా హీట్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఎక్కువగా ఆలోచించిన అలా చేసినప్పుడు స్కాల్ప్ అంతా కూడా కొంచెం హీట్ ఎక్కినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. సో మీ స్కాల్ప్ కూడా చక్కగా వేడి చల్లబరిచి సాఫ్ట్గా కూల్గా ఉంచుతుంది అండ్ డాండ్రఫ్ను కూడా కంట్రోల్ చేస్తూ ఉంటుంది. సో ఎవరైనా హెయిర్ లాస్ ఉన్న వాళ్ళు మీకు మంచి న్యాచురల్ హెయిర్ ఆయిల్ కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం న్యాచురల్ హెర్బ్స్ తోటి ప్రిపేర్ చేసిన హెయిర్ ఆయిల్స్. సో మీ హెయిర్ కండిషన్ని బట్టి హెయిర్ కూడా రెండు రకాలు ఉంటుందండి, dry hair and oily hair. So dry hair ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆయిలీ హెయిర్ ఉన్న వాళ్ళు హెడ్ బాత్ చేస్తే కొంచెం నార్మల్ స్టేజ్కి రావచ్చు. బట్ డ్రై హెయిర్ వాళ్ళు మాత్రం కొంచెం మంచి ఆయిల్స్ వాడితేనే వీళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ అనేవి సెట్ అవుతాయి. అండ్ హెయిర్ లాస్ ఉన్న వాళ్ళు కూడా ఈ ఆయిల్ని వాడిన కూడా గుడ్ రిజల్ట్స్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. Thank you.